ప్రముఖ ఛానల్ అయినటువంటి స్టార్ మాలో ప్రసారమైన గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు nikhil maliyakkal. ఆ సీరియల్లో తన అద్భుతమైన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకొని ఆ తర్వాత కూడా పలు సీరియల్స్లో నటించాడు. రీసెంట్గా జరిగిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా పాల్గొని తన ఆట తీరుతో టైటిల్ విన్నర్గా నిఖిల్ సత్తా చాటాడు. ఇక నిఖిల్ లవ్ లైఫ్ గురించి కూడా సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. గోరింటాకు సీరియల్లో తనకు జోడీగా నటించిన కావ్యశ్రీతో నిఖిల్ ప్రేమలో ఉన్నట్లు వార్తలు వైరల్ అయ్యాయి. ఇదే విషయాన్ని బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు కూడా కావ్యతో ప్రేమ, బ్రేకప్ ఇలా కావ్య తన భార్య అంటూ సెంటిమెంట్ చూపించాడు. కావ్య కూడా ఇద్దరి ప్రేమ గురించి ఘాటుగానే స్పందించింది. నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు అతడు మోసగాడు, కపట బుద్ధి కలవాడు అంటూ స్పందించింది. బిగ్ బాస్ తర్వాత కావ్యని కలుస్తాను అంటూ నిఖిల్ చెప్పాడు. కానీ ఆ తర్వాత ఆమెను కలవలేదు. వీరిద్దరు కలిసి మళ్ళీ రీసెంట్ గా చిన్ని అనే సీరియల్లో కనిపించారు. ప్రస్తుతం మళ్ళీ ఆ సీరియల్లో కూడా నిఖిల్ కనిపించట్లేదు. దీంతో వీరిద్దరు ఫ్యాన్స్ వీరిద్దరిని ట్యాగ్ చేస్తూ పలు పోస్టులు పెడుతున్నారు. ఇక దీని గురించే కాబోలు నిఖిల్ తన సోషల్ మీడియాలో ఒక ఆసక్తికర పోస్ట్ పెట్టాడు. ఇక ఆ పోస్టులో భాగంగా మీ ప్రేమాభిమానాలకు కృతజ్ఞతలు. మీరు చూపించిన ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేను. కానీ నాది ఒక చిన్న విన్నపం. పరిస్థితులు మారిపోయాయి. ఎవరి జీవితాలు వాళ్ళు గడిపేస్తున్నాం. దయచేసి నన్ను ఎవరితోనూ కలపకండి. మీ ప్రేమ, సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి పని పరంగా కాకుండా ఇంకే ఉద్దేశంతో అయినా సరే నన్ను ఎవరితో కూడా లింక్ చేయకండి. ఇలా ఎవరి పోస్టులకు నన్ను ట్యాగ్ చేయకండి. ఇప్పటికైనా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ లవ్ you all అంటూ రాసుకొచ్చాడు. ఇక ఈ ఒక్క పోస్టుతో కావ్యతో ఎలాంటి రిలేషన్ లేనట్లు క్లారిటీ ఇచ్చాడు అంటున్నారు నెటిజన్లు.